పూర్వం పవిత్ర నైమిశారణ్యంలో మహాజ్ఞానులైన ఋషులు నివసించే ఒక తపోవనం ఉండేది.
ఆ తపోవనంలో వేదవ్యాసుని పుత్రుడైన శ్రీ శుకమహర్షి తన శిష్యులకు జ్ఞానబోధ చేసేవారు.
గురుదేవా, మాకు ఒక దివ్యమైన పవిత్రమైన కథను వినిపించండి.
ఏ కథ వింటే, ఏ నామం స్మరిస్తే జన్మజన్మల పాపాలు నశించిపోతాయో అటువంటి గాథను మాకు ప్రసాదించండి. పిల్లలారా, మీరు అడిగినది పరమ పవిత్రమైన గాథ. మీకు శ్రీమహావిష్ణువు సంబంధించిన ఒక కథను చెబుతాను.
ధర్మాన్ని రక్షించడానికి ఆ జగత్రక్షకుడైన మహావిష్ణువుకు సైతం ఒక అద్భుత ఆయుధం అవసరమైంది.
ఆయన చేసిన ఘోర తపస్సు మరియు ఆయన దివ్యమైన సుదర్శన చక్రాన్ని ఎలా పొందాడో ఆ కథను వినండి.
పిల్లలారా, వినండి. కృతయుగంలో అసురుల అహంకారం పెరిగి వారి క్రూరత్వానికి భూలోకం అల్లకల్లోలమైంది.
ధర్మం క్షీణించి అధర్మం రాజ్యమేలుతోంది.
లోకంలో నీతి కనుమరుగై దుర్నీతి ఆధిపత్యం చెలాయిస్తోంది.
చీకటి ఎంత గాఢమైందైనా ఒక్క వెలుగు చాలు దాన్ని పారద్రోలి వేసేందుకు.
వారి అట్టహాసానికి అమాయక ప్రజల ఆర్తనాదాలు ఆకాశాన్ని తాకాయి.
వేదనతో నిండిన వారి మనసులు గురుభక్తితో మౌనంగా విన్నపం చేయసాగాయి.
ఆచార్య, లోకంలో అధర్మం మితిమీరింది. రక్షణ ఎక్కడ్నుంచి రానుంది?
స్థిమితం పొందండి. ధర్మరక్షణకు దివ్య మార్గం సిద్ధమవుతుంది.
ఒక కాలంలో అధర్మం విపరీతంగా వ్యాపించి దేవతలు రక్షణ కోసం శ్రీ మహావిష్ణువును ఆశ్రయించారు.
భూలోకం అలా అగ్నిలో మగ్గుతుండగా స్వర్గలోకంలో దేవతలు తమ వైభవంలో ఉన్నారు. కాని ఆ శాంతి ఎంతో కాలం నిలువలేదు.
వారి దివ్యలోకంలో మొదటిసారిగా భూలోకం నుండి వస్తున్న ప్రళయ ధ్వని వినిపించింది.
భూమి నుండి వస్తున్న ఆ ప్రళయఘోష దేవతల సభలో భయాన్ని నింపింది. తమ కర్తవ్యం ఏమిటో వారికి పాలుపోలేదు.
కాని అసురుల అహంకారానికి హద్దులు లేవు. వారి అధికార దాహం స్వర్గలోక ద్వారాలకే దారితీసింది.
అసురసేన స్వర్గద్వారములను ప్రభంజనము వలె మోదించుచు దేవలోకం మొత్తం కంపించెను.
అసుర శక్తుల గర్జనతో లోకాలు కంపించాయి. స్వర్గద్వారాలు ధైర్యాన్ని కోల్పోయాయి.
దేవతల దివ్య వైభవం వారి అహంకారం ముందు నిలువలేకపోయింది.
అగ్ని జ్వాలలు ఎగిసినా, వాయువుగాలి బలంగా వీచినా రాక్షసులు ఆగలేదు. వారు ప్రాకారాన్ని ఛేదించి ముందుకు దూసుకొచ్చారు.
స్వర్గంపై జరిగిన ఆ దాడి దేవతల ధైర్యాన్ని సైతం కదిలించింది. దేవసైనికులు విధేయతతో నమస్కరించి ధర్మరక్షణకు సిద్ధమయ్యారు. దేవతలు భయంతో వెనుదిరిగి ఆశ్రయం కోసం వైకుంఠం వైపు దృష్టి పెట్టారు.
తమ శక్తికి మించిన ఆ ప్రళయాన్ని ఆపడానికి దేవతలందరూ కలిసి జగద్రక్షకుడైన మహావిష్ణువును శరణు వేడటానికి పయనమయ్యారు.
సర్వదేవతలు మరియు ఋషులు కలసి వైకుంఠ ద్వారాల వైపు గౌరవంగా ముందుకు సాగుతున్నారు.
ఎట్టకేలకు వారు సకల విశ్వశాంతికి మూలమైన వైకుంఠాన్ని చేరుకున్నారు.
కాని ఆ దివ్యద్వారాలు మూసి ఉన్నాయి. లోపల జగద్రక్షకుడు ధ్యానంలో లీనమై ఉన్నాడు.
వైకుంఠ ద్వారం మూసి ఉంది. సర్వదేవతలు గౌరవంగా నిలబడి దర్శనాన్ని వేచిచూస్తున్నారు.
ఇంద్రుడు వజ్రాన్ని దిగువకు చాపి నమస్కారంగా నిలిచి దర్శనం కోసం శాంతంగా వేచి ఉన్నాడు. ఇంద్రుడు వజ్రాయుధాన్ని ధారణ నుండి తీసి నమస్కారంగా తలవంచి దర్శనం కోసం శాంతంగా వేచి ఉన్నాడు.
వైకుంఠ ద్వారం సమీపానికి చేరుకున్న సూర్యరథం నిలిచిపోయి అందరూ మహాదర్శనం కోసం సమంగా నిలిచారు. చంద్రుని రథం నిశ్శబ్దంగా చేరి సౌమ్య కాంతిని విరజిమ్ముతూ దర్శనం కోసం నిలిచింది. వరుణుడు పాశాన్ని దిగువకు చాపి వైకుంఠ ద్వారం ఎదుట గౌరవంగా నిలిచాడు. దేవగురు బృహస్పతి సంకేతమిచ్చి అందరినీ శాంతంగా వేచి నిలబడమని మార్గనిర్దేశం చేశాడు. సర్వదేవతలు మరియు ఋషులు ఏకస్వరంగా నమస్కారంతో నిలిచి వైకుంఠ ద్వారం ఎదుట దర్శనాన్ని వేచిచూస్తున్నారు.
వైకుంఠ ద్వారం నెమ్మదిగా తెరవబడుతుంది. దర్శన క్షణం సమీపిస్తోంది.
విశ్వ గందరగోళం నుండి శరణు కోరుతూ దేవతలు వైకుంఠపు గర్భగుడిలోకి ప్రవేశించారు. అక్కడి దివ్యమైన శాంతి మాత్రమే వారికి తాత్కాలిక ఉపశమనం కలిగించింది.
వారు వైకుంఠపు అంతఃపురానికి చేరుకోగా సాక్షాత్తు నారాయణుని కీర్తనలు వారిని స్వాగతించాయి.
నారాయణ గోవింద హరి ఓం.
ఆ దివ్య కాంతిని దాటి వారు పరమపురుషుని సన్నిధికి చేరుకున్నారు.
క్షీరసాగరంపై ఆదిశేషపై శయనిస్తున్న శ్రీ మహావిష్ణువు మహిమగా దర్శనమిస్తున్నారు.
లక్ష్మీదేవి పాదసేవలో నిమగ్నమై శాంతంగా కూర్చున్నారు.
ఈ మహాదర్శనంలో శ్రీ మహావిష్ణువు ఆదిశేషపై శాంతంగా శయనించి లక్ష్మీదేవితో కూడి క్షీరసాగరంలో ప్రకాశిస్తున్నారు. ఇంద్రుడు వజ్రాన్ని దిగువకు చాపి శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి ఎదుట నమస్కారంగా నిలిచాడు.
నారాయణ, అసురుల అరాచకంతో లోకాలు తల్లడిల్లుతున్నాయి.
స్వామి,
వారి పాపభారంతో ధర్మం నశించిపోతోంది. సృష్టి సంక్షోభంలో ఉంది.
అభయ వరద హస్తాలతో శ్రీ మహావిష్ణువు ధైర్యం ప్రసాదిస్తూ ధర్మరక్షణకు మార్గం సిద్ధం చేస్తున్నారు. దేవతలారా, మీ ఆర్తనాదం నన్ను కదిలించింది. భయపడవద్దు. అధర్మానికి ఇక యుగాంతం వచ్చింది. ధర్మాన్ని రక్షించడం నా వ్రతం. ఈ అసురులను సంహరించాలంటే నాకు ఒక అద్వితీయమైన మహాశక్తివంతమైన ఆయుధం కావాలి. అంతటి శక్తివంతమైన ఆయుధాన్ని పొందాలంటే నేను మహాదేవుని కొరకు ఘోర తపస్సు చెయ్యవలెను. వైకుంఠపు వైభవాన్ని వీడి మహావిష్ణువు శివుని కొరకు ఘోర తపస్సు చేయడానికి ఒక పవిత్ర ప్రదేశానికి చేరుకున్నాడు. వ్రత ప్రారంభానికి ఆచమనంతో శుద్ధి చేసి తులసి కలశ సాక్షిగా సంకల్పం గ్రహిస్తున్నారు. అలా విష్ణువు ప్రతిరోజు నూరు పవిత్ర కమలపుష్పాలను సమర్పిస్తూ శివారాధనను ప్రారంభించాడు. రోజులు గడిచాయి, నెలలు మారాయి, ఋతువులు తిరిగాయి. కాని విష్ణువు తపస్సు అచంచలంగా, నిరంతరంగా కొనసాగింది. ప్రతి ఉదయం తన శివార్చన కోసం మహావిష్ణువే స్వయంగా ఆ పవిత్ర సరోవరానికి పయనించేవారు.
ఆయన చేతి స్పర్శకు.
ఆ కమలాలు మరింత దివ్యత్వాన్ని సంతరించుకునేవి.
అలా నూరు కమలాలతో ఆయన తన పూజను పూర్తి చేయడానికి తిరిగి వచ్చేవారు.
ఆయన ఏకాగ్రతకు ప్రకృతి సైతం తలవంచింది. కాలం ఆయన భక్తికి దాసోహమంది. అలా అనేక సంవత్సరాల అకుంఠిత దీక్ష తరువాత ఆఖరి రోజు రానే వచ్చింది.
ఈ రోజు తొంభై తొమ్మిది కమలాలే ఉన్నవి. ఆ నూరవ కమలం ఏది?
కాని శివుని లీల వలన ఆ నూరవ కమలం అదృశ్యమైంది.
నూరవ పుష్పం లేకుండా ఆయన వ్రతం అసంపూర్ణంగా మిగిలిపోతుంది. ఆయన ఘోర తపస్సు విఫలమవుతుంది. ఒక కమలం తక్కువైతే ఏమి? లోకమంతా నన్ను కమలాక్షుడని పిలుస్తుంది కదా. నా నేత్రమే ఒక పద్మం. నా నేత్రాన్నే కమలంగా పరమశివునికి సమర్పిస్తాను.
అప్పుడు ఆ జగద్రక్షకుడు తన వ్రతాన్ని పూర్తి చేయడానికి
ఎవరూ ఊహించలేని అసామాన్యమైన త్యాగానికి సిద్ధపడ్డాడు.
kamalaksha, నీ భక్తి నన్ను ప్రత్యక్షం చేసింది.
విష్ణువా, నీ అచంచలమైన భక్తికి, నీ త్యాగనిరతికి నేను ప్రసన్నుడనయ్యాను.
అప్పుడు మహాదేవుడు సూర్య తేజస్సుతో సమానమైన త్రిలోకాలను రక్షించగల దివ్యాయుధాన్ని సృష్టించ సంకల్పించాడు.
ఆ సూర్య తేజస్సు మహాదేవుని సంకల్పంతో సుదర్శన చక్రంగా రూపుదిద్దుకుంది.
అలా మహాదేవుడు తన భక్తునికి త్రిలోకాలను శాసించగల ఆయుధాన్ని ప్రసాదించాడు.
ఈ సుదర్శన చక్రం నీకు వరం, ధర్మరక్షణకు నీ ఆయుధం.
దివ్యాయుధాన్ని పొందిన పిదప జగద్రక్షకుడు తన శాశ్వత నివాసమైన వైకుంఠానికి తిరిగి పయనమయ్యాడు.
ఆ దివ్య చక్రం యొక్క మొదటి ప్రయోగంతోనే అధర్మం అంతమై శాంతి పునఃస్థాపించబడింది.
ఆ విధంగా శ్రీహరి తన భక్తిశక్తితో సంపాదించిన సుదర్శన చక్రంతో
లోకాలలో ధర్మాన్ని పునఃస్థాపించి శాంతిని నెలకొల్పాడు.
Narayana Narayana.
ఆ విధంగా శ్రీహరి తన అచంచలమైన భక్తితో మహాదేవుని ప్రసన్నం చేసుకుని సుదర్శన చక్రాన్ని పొందాడు.
శాంతిః శాంతిః. శాంతి.
మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu wonder world.